బజాజ్ స్మాల్ కార్ ఇండియాలో విడుదలవుతుందా లేదా? బజాజ్ చిన్న కారు వెనుక ఉన్న అసలు సమాచారం ఏంటనే సందేహం చాలా మందికే ఉంటుంది. వీటన్నిటికీ సమాధానం ఇవాల్టి ఈ వీడియోలో చూద్దాం రండి. బజాజ్ ఆటో ఆరేళ్ల క్రితమే క్యూమ్ ప్రాజెక్టును ప్రారంభించింది. ఇప్పటి వరకు ఎన్నో దశలలో పరీక్షిస్తూ అభివృద్ధి చేసుకుంటూ వచ్చింది. క్యూట్ అనే పేరుతో పిలువబడే ఇది నిజానికి కారు కాదు. సాంకేతికంగా దీనిని క్వాడ్రిసైకిల్ అంటారు. బజాజ్ క్యూట్ క్వాడ్రిసైకిల్ ను తొలుత రెండు వేల పదిహేనులో విడుదల చేసింది. ఇందులో నీటితో చల్లబడే single cylinder D T S I four valve engine కలదు. ఇది గరిష్టంగా థర్టీన్ బిహెచ్పి పవర్ ఉత్పత్తి చేస్తుంది. లీటర్ ముప్పై ఆరు కిలోమీటర్ల మైలేజ్ ఇవ్వగల దీని గరిష్ట వేగం గంటకు డెబ్బై కిలోమీటర్లుగా ఉంది. ఇండియాలో ఉన్న రెగ్యులేషన్స్ ప్రకారం వ్యక్తిగత అవసరాలకు క్వాడ్రిసైకిల్స్ ను వినియోగించరాదు. దీంతో బజాజ్ క్యూట్ ఇండియన్ మార్కెట్లో లభించేది కాదు. అయితే క్వాడ్రిసైకిల్ అనుమతించే కొన్ని దేశాలకు బజాజ్ క్యూట్ కార్లను ఎగుమతి చేయడం ప్రారంభించింది. ఫ్రాన్స్ వంటి దేశాల్లో క్వాడ్రిసైకిల్స్ వినియోగించేందుకు అనుమతి ఉంది. ఫ్రాన్స్ లో క్వాడ్రిసైకిల్స్ నడపడానికి కనీస వయసు మరియు ప్రత్యేక పరిమితులు అవసరం. అంతేకాకుండా ఇలాంటి వాహనాలకు ప్రత్యేకమైన భద్రతా పరీక్షలు మరియు క్రాస్ పరీక్షలు ఉంటాయి. దేశీయంగానే ప్యాసింజర్ వాహనాలకు డి మరియు భద్రత పరీక్షలు నిర్వహించి అందులో సానుకూల ఫలితాలనిచ్చే వాటికే భారత ప్రభుత్వం అనుమతులివ్వనుంది. మరో ఏడాదిలోపు ఈ సిస్టమ్ అమలయ్యే అవకాశం ఉంది. అయితే నాలుగు చక్రాల వాహనాలకు నిర్వహించే క్రాస్ టెస్ట్ లో క్యూట్ విఫలమవుతుందనే విషయం బజాజ్ కు కూడా తెలిసిందే. దీంతో బజాజ్ క్యూట్ ఇండియా విడుదలపై ఆశలు వదిలేసింది. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.